ఈ మద్యపానం వ్యసనానికి మా దగ్గరికి మానుకోవడానికి చాలామంది పేషెంట్లు వస్తుంటారు. అయితే చాలామంది పేషెంట్లో గమనించింది ఏంటంటే, రోజు ఒక 2 క్వార్టర్లు తాగుతున్నా, ఒక ఫుల్ బాటిల్ తాగుతున్నా, 2 ఫుల్ బాటిల్ తాగుతున్నా కూడా వీళ్ళు బానిసని ఒప్పుకోరు. ప్రధానంగా బానిసని ఒప్పుకోరు, ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఒప్పుకోరు. నాకేమో సమస్య, నాకే ప్రాబ్లమ్స్ లేవు, నాకు ఆరోగ్యం బాగుంది కదా, ఏ సమస్య లేదు. కొన్ని సమస్యలు ఉన్నా కూడా ఇదే కదా, ఏం కాదులే అనుకుంటుంటారు. అయితే మద్యానికి బానిస అయినట్లు మనం ఎలా తెలుసుకోవాలి? కుటుంబ సభ్యులు కూడా మా దగ్గరికి వచ్చినాక డాక్టర్ గారు ఏమైనా పరీక్షలు, టెస్టులు చేస్తారా, ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేసి దాని ద్వారా ఇతను బానిస అయినాడా లేదా మరి తెలుసుకోవడానికి ఏదైనా ఉందా, పరీక్షలు చేయడానికి ఇన్వెస్టిగేషన్స్, డయాగ్నోసిస్ ఏమైనా చేయగలుగుతారా అన్నట్లు అడుగుతుంటారు. అయితే దీనికి జనరల్గా మనకు అక్యూట్ alcohol తాగినప్పుడు బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తే మనకు alcohol తాగినారా లేదా తెలిసిపోతుంది. సో ఇమీడియట్గా అది దాని ఎఫెక్ట్ మత్తు తగ్గిపోయినాక అది తెలియదు. సో కాబట్టి ఇక్కడ ఈ alcohol మత్తుకు మీరు కానీ లేదా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ ఈ alcohol మత్తుకు బానిస అయినారా లేదా తెలుసుకోవాలంటే ఇది సెల్ఫ్ చెక్, అంటే ఒక పెన్ను పేపర్ మెథడ్ ద్వారానే ఇది పాసిబుల్. ఇది ఎక్కువగా మనము మీరు ఈ alcohol తాగే వాళ్ళు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీరు ఒక పెన్ పేపర్ తీసుకొని ఎస్ అంటే ఈ 20 క్వశ్చన్లు ఉన్నాయి దీంట్లో. ఈ 20 క్వశ్చన్లలో మనం ఫస్ట్ ఎన్ని వస్తే బానిస, ఎన్ని రాకపోతే బానిస కాదు అనే విషయం లాస్ట్లో చివరిలో మనం డిస్కస్ చేద్దాం. 20 క్వశ్చన్లలో మనం ఒక్కొక్క క్వశ్చన్ చెప్తుంటాను. మీరు ఎస్ అయితే ఎస్ రాసుకోండి, టిక్ కొట్టండి, లేదా నో అనుకుంటే ఇంటూ కొట్టుకోండి. అది మనకు లాస్ట్లో అన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎంత వస్తుందని చూద్దాం. సో ఈ 20 క్వశ్చన్లలో మొదటి క్వశ్చన్ వచ్చేసి, ఈ డ్రింకింగ్ తాగడం వల్ల మీకు టైం వేస్ట్ అవుతుందా? టైం వేస్ట్ అయితే ఎస్, లేదనుకుంటే నో. రెండో క్వశ్చన్ వచ్చేసి, ఈ alcohol మీరు తాగే alcohol మత్తు వల్ల మీ ఫ్యామిలీ లైఫ్ అన్హ్యాపీగా ఉందా, అంటే సంతోషంగా లేదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇబ్బంది పడుతున్నారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో. సో థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, మీరు కొన్ని సందర్భాల్లో తాగకూడదు అనుకున్నా కూడా మొహమాటం కొద్ది ఫ్రెండ్స్ ఆఫర్ చేయడం వల్ల అలా మొదలుపెట్టి మళ్ళీ అలా కంటిన్యూగా తాగుతున్నారా? సో నాలుగో క్వశ్చన్ వచ్చేసి, ఈ తాగే అలవాటు వల్ల మీకు చెడ్డ పేరు రావడం మొదలైందా? సో వాడు తాగుతాడని ఇట్లా మనం కామెంట్ చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్తో, మీ తనకపోయినా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కామెంట్స్ వస్తున్నాయా ఇట్లా తాగుడుగా బానిసయ్యాడని? ఇక ఐదో క్వశ్చన్ వచ్చేసి, తాగిన తర్వాత మీరు బాధపడుతుంటారా? అనవసరంగా తాగే, రేపు నుంచి తాగకుండా ఉంటాను అలా కుటుంబ సభ్యులతో ప్రామిస్ చేసి చేస్తూ ఉంటారా? ఇక ఆరవ క్వశ్చన్ వచ్చేసి, ఈ తాగుడు మత్తు వల్ల మీకు ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఎదురవుతున్నాయా? అప్పులు చేయడం కానీ డబ్బు కోల్పోవడం కానీ జరుగుతుందా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనేది టిక్ చేసుకోండి. సో తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి, ఈ తాగిన తర్వాత మీరు ఇంట్లో కానీ బయట కానీ అల్లరి చేయడము, గొడవలు పెట్టడము, ఇబ్బందులు పడడము, సో ఈ సమస్యలకు ఏదైనా గురవుతున్నారా?
తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి, ఈ తాగుడు అలవాటు పడిన తర్వాత మీరు ఫ్యామిలీ కేరు సరిగా పట్టించుకోవడం లేదా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనేది టిక్ చేసుకోండి. సో తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి, మీ అంబిషను అంటే మీ జీవిత ధ్యేయం ఏదైతే ఉందో ఈ alcohol అలవాటు వల్ల మీ జీవిత ధ్యేయం అనుకున్న ధ్యేయం ముందుకు వెళ్ళలేకపోతున్నారా, వెనకబడిపోయారా? ఇక 10వ క్వశ్చన్ వచ్చేసి, ప్రతిరోజు ఒకే టైంకి తాగుతున్నారా? అంటే రోజు సాయంత్రం తాగుతున్నట్లయితే సో అది ఒక టైంకి రెగ్యులర్గా ప్రతిరోజు తాగుతున్నట్లు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని టిక్ చేసుకోండి. 11వది వచ్చేసి, 11వ క్వశ్చను, మరుసటి రోజు మార్నింగ్ కూడా, నిన్న రాత్రి తాగారనుకోండి, మరుసటి రోజు మార్నింగ్ కూడా తాగాలనిపిస్తుందా, తాగుతున్నారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని టిక్ చేసుకోండి. సో 12వ క్వశ్చన్ వచ్చేసి, మీకు ఈ తాగుడు అనేది వ్యసనము మత్తు కోసమే, alcohol మత్తు నిద్ర కోసమే తాగుతున్నారా, లేదా తాగిన కూడా నిద్ర రాకుండా ఇబ్బంది పడుతున్నారా? సో అదేవిధంగా ఈ 13వ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎఫిషియన్సీ తగ్గిపోయిందా, అంటే మీరు ఇదివరలో లాగా కష్టపడుతున్నారా, కష్టపడడం తగ్గిపోయిందా ఈ alcohol మత్తు ప్రభావం వల్ల? ఇక 14వ క్వశ్చన్ వచ్చేసి, ఈ alcohol మత్తు ప్రభావం వల్ల మీకు జాబ్లో కానీ బిజినెస్లో కానీ ఇబ్బందులు సమస్యలు ఏర్పడుతున్నాయా? బిజినెస్ లాస్ కావడం కానీ తాగుడు మత్తు వల్ల జాబు కోల్పోవడం కానీ జరుగుతుందా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనేది మీరు ఇక్కడ టిక్ చేసుకోండి. సో 15వ క్వశ్చన్ వచ్చేసి, ఏదైనా బాధలు మర్చిపోవడానికి కానీ లేదా ట్రబుల్ ఎస్కేప్ కావడానికి కానీ మీరు alcohol తాగుతున్నట్లు మీకు అనిపిస్తుందా? అదేవిధంగా 16వ క్వశ్చన్ వచ్చేసి, మీరు ఒంటరిగా alcohol ఒక్కరే alcohol తాగుతుంటారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని టిక్ చేయండి. సో 17వ క్వశ్చన్ వచ్చేసి, ఈ alcohol మత్తు వల్ల మీకు మెమరీ పవర్ తగ్గిపోయిందా? సో అదేవిధంగా 18వ క్వశ్చన్ వచ్చేసి, ఈ alcohol మత్తు వల్ల మీకు health ప్రాబ్లమ్స్ ఏమైనా స్టార్ట్ అయినాయా? ఎస్ అయితే ఎలా health ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఎస్ అని, లేదు లేకపోతే నో అని మీరు టిక్ చేసుకోవచ్చు. సో 19వ క్వశ్చన్ వచ్చేసి, ఈ alcohol తాగడం వల్ల మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది, ధైర్యం వస్తుంది, సమస్యలను ఎదుర్కోగలుగుతాము అన్న ఉద్దేశంతో మీరు alcohol తాగుతున్నట్లు మీకు అనిపిస్తుందా? ఇక చివరగా 20వ క్వశ్చన్ వచ్చేసి, మీరు ఇదివరకే ఏదైనా alcohol మానుకోవడానికి డిఅడిక్షన్ ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ, లేదా డాక్టర్ల దగ్గర డాక్టర్లు మీకు అడ్వైజ్ చేయడం కానీ, alcohol మానుకొని ట్రీట్మెంట్ అడ్వైజ్ చేయడం కానీ జరిగినట్లయితే ఎస్ అని టిక్ చేసుకోండి. సో ప్రధానంగా ఇప్పుడు 20 క్వశ్చన్లు మనం చెప్పాము. మొదటి నుంచి 20 క్వశ్చన్లు మీరు ఎస్ నో ఎన్ని వచ్చాయో మనం చూస్తే, ఎన్ని ఎస్సులు వస్తే మనకి ఇక్కడ alcoholకు బానిస అయినట్లు మనం గుర్తు, ఎన్ని నోలు వస్తే alcoholకు బానిస కాలేదు అనేది గుర్తు. అంటే మనకు ఇక్కడ క్లియర్గా తెలుస్తున్న పిక్చర్ ఏమిటంటే, ఈ 20 క్వశ్చన్లలో మళ్ళీ వీడియో కూడా మళ్ళీ ఇప్పుడు అయిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ చూడొచ్చు మీరు. ఈ పాయింట్స్ ఎక్కడ మిస్ అయినా కూడా 1 నుంచి 20 క్వశ్చన్లు ఉన్నాయి, 20 క్వశ్చన్లు మీరు టిక్ చేసుకోవచ్చు. మీరు హానెస్ట్గా మీరు మార్క్ చేయండి, మీరు సెల్ఫ్గా మీరు మార్క్ చేసి హానెస్ట్గా మీకు మీరు న్యాయం చేసుకుని మార్కులు వేయండి. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టే వాళ్ళు ఏం లేదు. దాన్ని ఏ ప్రమాదకర పరిస్థితులకు వెళ్తున్నారని మీకు తెలుస్తుంది. అయితే ఇక్కడ 20 క్వశ్చన్లలో మనం గమనిస్తే ఈ 20 క్వశ్చన్లలో ఒక్క క్వశ్చన్కు ఎస్ అనే సమాధానం వస్తే మీరు alcohol కు బానిస కాబోతున్నారు అన్నది ఒక వార్నింగ్ సిమ్టమ్ లాంటిది అనేది మనం గ్రహించాలి. ఇక రెండు లేక అంతకంటే వాటికి ఎస్ అనే సమాధానం వస్తే మీరు అంత తీవ్ర స్థాయిలో alcohol కు బానిస అయినట్లు ఇండికేషను. సో కాబట్టి ఒక 5, 6 వచ్చాయనుకోండి ఎస్ అని, మిగతావన్నీ 5 ఎస్ అని వచ్చాయి, మిగతా 15 నో అని వచ్చాయనుకోండి. ఇంకా కొద్ది రోజులు మీరు అనుకోవచ్చు నాకు 5 మార్కులు వచ్చాయి కదా నేను గుడ్డు, ఇంకా 15 మార్కులు బాగా నెగిటివ్ ఉన్నాయి కదా బాగుంది కదా అనుకోవచ్చు మీరు. కానీ ఇలాగే ఇలాగే alcohol తాగుతూ తాగుతూ ఉంటే మాత్రం 20కి 20 మార్కులు కూడా వస్తాయి. విచిత్రం ఏమిటంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలామంది దాదాపు 90% వాళ్ళకు 20కి 20 మార్కులు వస్తుంటాయి. కానీ వాళ్ళు alcohol బానిస అని ఒప్పుకోరు. సో కాబట్టి ఇది బెస్ట్ మెథడు. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ alcohol మత్తు ప్రభావానికి గురయ్యారా, బానిస అయ్యారా అని తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ చేయాల్సింది ఏమిటంటే, సో ఇమీడియట్గా వాళ్ళని డీఅడిక్షన్ ట్రీట్మెంట్ తీసుకురాగలిగితే, డాక్టర్ల ఆధ్వర్యంలో జరిగే సెంటర్లలో చేయగలిగితే, ట్రీట్మెంట్ డీఅడిక్షన్ ట్రీట్మెంట్ చేయగలిగితే తప్పకుండా ఈ alcohol మత్తు లాంటి వ్యసనాలను మనం దూరం చేయొచ్చు. సో మా క్లినిక్లో ఈ హోమియోపతి డీఅడిక్షన్ ట్రీట్మెంట్ అనేది ఈ alcohol మత్తు వదులుకోవడానికి గత 34 సంవత్సరాలు చేస్తున్నాము. ఎటువంటి రియాక్షన్స్ లేకుండా మంచి అతి తక్కువ ఖర్చుతోనే ఈ alcohol వ్యసనం నుంచి బయటికి తీసుకురావడానికి మేము వర్క్ చేస్తున్నాము. సో అవసరమైన వాళ్ళు మీరు క్లినిక్లో కన్సల్ట్ అయ్యి డీఅడిక్షన్ ట్రీట్మెంట్ తీసుకొని మీరు హ్యాపీగా ఆనందంగా ఉండాలనేది నేను కోరుకుంటాను.